ఏమైంది కన్నయ్య?
అక్కడ కొట్టింది.
ఎక్కడ కొట్టింది?
Next day ఎక్కడ?
నువ్వు నువ్వు తమ్ముని కొట్టావా? నువ్వు తమ్ముని కొట్టావా? సారీ చెప్పేసే తమ్ము, కిస్ పెట్టేసి సారీ చెప్పేసే తమ్ము, సారీ.
Sorry, తమ్ము. తమ్ము.
మేము లేని రోజున నుష్కాని ఎవరు చూసుకుంటారు అనే ఆలోచన వచ్చినప్పుడు మేము శరణ్ అయితే ప్లాన్ చేసుకోవడం జరిగిందండి.
సారీ.
సో యూజువల్గా మనకి సెకండ్ చైల్డ్ని ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఫస్ట్ చైల్డ్ని మీద ఎలా అయినా కాన్సన్ట్రేషన్ కానీ ఫోకస్ కానీ వాళ్ళకి ఇచ్చే టైం కానీ కొంచెం తగ్గుతుంది. మనం బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మన ఫోకస్ అంత ఎక్కువ బేబీ మీద ఉంటుంది కాబట్టి ఆబ్వియస్గా. సో ఫస్ట్ చైల్డ్కి ఇగ్నోరెంట్ మోడ్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు, అండ్ వాళ్ళని వదిలేసామనో లేకపోతే పట్టించుకోవట్లేదనో ప్రేమ తగ్గిపోయిందనో వాళ్ళకి ఒక పొసెసివ్నెస్ క్రియేట్ అవుతుంది. సో మామూలు పిల్లల్లో జరిగే విషయమే. సో అందులో నుష్కా ఇప్పుడు స్పెషల్ చైల్డ్ కాబట్టి నాకు ఇలాంటి ఫియరు యూజువల్గా పేరెంట్స్కి ఉంటుంది సెకండ్ చైల్డ్కి వెళ్ళినప్పుడు. సో అలాంటి ఫియరే మాకు కూడా ఉందన్నమాట. సో ఈ ఫియర్ అయితే నాకు చాలా హెవీగా ఉండేదండి నేను శరణ్ని క్యారీ చేస్తున్నప్పుడు. అండ్ that అది కోవిడ్ ఫస్ట్ వేవ్ అనమాట. అసలు పరిస్థితి అయితే చాలా భయంకరంగా ఉంది, ఫుల్ ప్యానిక్ సిచ్యువేషన్లో ఉన్నారు జనాలు అందరూ, ప్రపంచం అంతా స్తంభించిపోయింది, అన్నీ ఎక్కడ రెస్ట్రిక్షన్స్ వచ్చేసాయి, లాక్డౌన్స్ వచ్చేసాయి. సో నాకు నుషికా టెన్షన్తో పాటు ఈ టెన్షన్ కూడా యాడ్ అయిందనమాట. ఎలా అయితే మేము ఆ కోవిడ్ టైంలో నా ప్రెగ్నెన్సీ టైంలో నూనె అయితే ప్రిపేర్ చేసామండి మేము, తమ్ముడు వస్తున్నాడని, తమ్ముని మంచిగా చూసుకోవాలని, తమ్ము బేబీ అని అని అలాగే ఎప్పటికప్పుడు మాకు ఆపర్చునిటీ దొరికిన చోటల్లో మేము దాన్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తూ వచ్చామన్నమాట. సో మేము చేసిన దానికి మా ప్రయత్నానికి నుష్కకు కూడా మంచి అండర్స్టాండింగ్ వచ్చింది. సో తమ్ము మీద ప్రేమ పెరిగింది. నేను డెలివరీ అయ్యి శరణ్ని తీసుకొని థర్డ్ డే ఇంటికి వచ్చినప్పుడు నాకు చాలా బాగా గుర్తు, నుషిక ఎవరు నువ్వు అంటే తమ్ము మమ్మ అని చెప్పి అనింది. ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ కానీ దాని ఎగ్జైట్మెంట్ కానీ నాకు ఇంకా అలానే గుర్తుందండి. సో మనం యూజువల్గా అనుకుంటాము మామూలు పిల్లలకే కదా అండర్స్టాండింగ్ ఉండదు, ఈ పిల్లలు ఎలా హ్యాండిల్ చేస్తారని. బట్ వండర్ అండి, నుషిక శరణ్ని హ్యాండిల్ చేసే విధానం కానీ, వాడిని ప్రొటెక్ట్ చేసే విధానం కానీ, వాడి మీద ప్రేమ చూపించే విధానం కానీ చాలా చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. అసలు మేమైతే కళ్ళ కూడా అనుకోలేదు నువ్వు ఇంత అటాచ్మెంట్ పెంచుకుంటుందని శరణ్ మీద. యూజువల్గా పిల్లలకి ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదండి, బట్ శరణ్ని ప్లాన్ చేసుకున్నందుకు మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి. సో శరణ్కి సంబంధించిన ఒక వీడియో అయితే నేను యూట్యూబ్లో ఆల్రెడీ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెక్ చేయండి, మేబీ మీకు కూడా హెల్ప్ అవ్వచ్చు.